ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఆ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ గురుకుల రిజల్ట్ సంబంధించి టిఎస్ఎల్పిఆర్బి నుంచి అండ్ మొత్తానికి గురుకుల బోర్డు అప్డేట్ నుంచి బోర్డు నుంచి ఒక కీలక అప్డేట్ వచ్చిందండి. అయితే మొత్తానికి మొత్తం గురుకులాల్లో ఎగ్జామ్ రాసి మనకు తొమ్మిది వేల మనకి పైచిలుకు అంటే తొమ్మిది వేల మొత్తం తొమ్మిది వేల రెండు వందల పది పోస్టులకు సంబంధించి మనకు డిఎస్సిలో నోటిఫికేషన్ రాశారు చాలామంది ఎగ్జామ్. అందులో సక్సెస్ అయినటువంటి వాళ్ళు ఎలా నోటిఫికేషన్ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోవాలి, సెలక్షన్ లిస్ట్ ఎలా చెక్ చేసుకోవాలి, ఎప్పట్లోగా మీకు పోస్టింగ్ ఆర్డర్ రాబోతున్నాయి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్లో తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి గురుకులాల బోర్డు నుంచి తెలంగాణ ప్రభుత్వం ఆల్రెడీ కీలక వాళ్ళ రిజల్ట్ని ఏకంగా ఫలితాలను వెల్లడించింది. అయితే ఆ ఫలితాలకు సంబంధించిన నోటిఫికేషన్ పీడిఎఫ్ చాలా సింపుల్గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చానండి. ఆ లింక్లో ప్రిన్సిపల్ పోస్ట్ కావచ్చు, పీజీటీ కావచ్చు, టీజీటీ కావచ్చు, లైబ్రరీ, రకరకాల పోస్టులు ఉన్నాయి కాబట్టి ఆ సెపరేట్ సెపరేట్ లింక్స్ అన్ని ఒకే లింక్లో ఇచ్చాను. సో ఎవరికి ఏ పోస్టుకి మీరు ఎలిజిబుల్ అయ్యారో, ఏ పోస్ట్ మీరు సెలెక్ట్ అయ్యారో వన్స్ మీ హాల్ టికెట్ నెంబర్ ద్వారా చెక్ చేసుకొని సెలక్షన్ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా, పేరుంటే నిజంగా మీకు పండగ లాంటి శుభవార్త అని చెప్పొచ్చు. మొత్తానికి దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ అని నేను మాటల్లో చెప్పడం కన్నా ఆ రిజల్ట్స్ ఫలితాల పీడిఎఫ్ మొత్తం కూడా చాలా స్పష్టంగా వీడియో కింద లింక్ అయితే అందించానండి. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గురుకులాల్లో టీచర్ ఉద్యోగాలు పొందబోయేటువంటి అభ్యర్థులందరూ కావచ్చు, మీ కుటుంబ సభ్యులందరూ కావచ్చు, తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. అండ్ తర్వాత మీకు వచ్చేటువంటి ఈచ్ అండ్ ఎవరి డౌట్ని కామెంట్ సెక్షన్లో కూడా చేయండి. ఓకేనా? Thanks for watching. జై హింద్.